ఏరా కాముడు అయ్యా బాధపడుతున్నావా పెళ్ళేమైనా చేయమంటావా వద్దులేండి అయ్యా నాకిదుగా చాలు దీంతో నేను ఎలాగో అలా సరిపెట్టుకుంటాను దీనితో పాటు జీవితంలో నీకు ఓ తోడు కావాలి రే గంటోడా అయ్యా ఇక నుంచి కష్టాల్లో సుఖాల్లో అన్ని నువ్వేరా మీరు శాసించాక నేను వేరే ఏదైనా ఆశించగలనా పెద్దయ్యా మీ అక్కది చాలా గొప్ప మంచి మనసుని విన్నావు ఈ కాముడికి ఆ రాముడి గుళ్ళు పెళ్లి దాన్ని పెళ్లి చేసుకుంటే దాని భర్త చనిపోతాడని జాతకంలో ఉందయ్యా మీరంతా కలకాలం ఉంటారంట్రా విడిపోతే నేను లేనా చూసుకోలేనా నువ్వు పెళ్లి చేయి పెళ్లి చేయరా అయ్యా ఏంట్రా మీ చేత్తో నాకు దొంగగా జీవితాన్నిచ్చారు ఇప్పుడు ఒక భర్తగా భార్యనిచ్చారు అదే బంగారు చేత్తో ఒక్క ముడివేసి పెట్టండి అయ్యా మీ నీడను మేము చల్లగా ఉంటాం రెట్టెలకు పిట్టై చెట్టై పట్టుంచే సంబంధం కాలకు పిట్టై దాచుంచేయో సుమగంధం గట్టుపై తొట్టై నీరిచ్చే అనుబంధం సిగలో చుండ్రల్లే లోతైనది బంధం దులిపే బలమున్నా అది రాలిపోని మేటి సంబంధం ఏంటి బుజ్జి ఏమైంది పండు నీకు పెళ్లి చేసిన మరుక్షణం నీ భర్త చనిపోతాడని జాతకంలో ఉంటే ఆయన నన్ను నీకిచ్చి పెళ్లి చేశారు నేను పోతే నా భారీ పరిస్థితి ఏంటయ్యా అని అడిగితే నేను లేనారా అన్నారు చేసిన త్యాగం మామూలు త్యాగం కాదు ఒకవేళ నాకు నాకేమైనా జరిగితే అయ్యయ్యో అంత మాట అనకండి మీరు వేరే చెప్పాలా మొన్నటిదాకా తమ్ముడు ఇప్పుడు ఈ కాముడు తరువాత రాయుడు కాముడు పెళ్ళైన దగ్గర నుంచి మీరు సరదాగా గడిపిందే లేదు మీరిద్దరూ సరదాగా హనీ మూన్కెళ్ళిరండి ఏ ఊటికో కొడైకెనాల్కో ఇదిగో టికెట్లు అయ్యా మీరు దేవుడయ్యా ఇక్కడ పనులాగకుండా నువ్వు ముందుగా వెళ్ళిరా నువ్వు తిరిగి వచ్చిన తర్వాత పండు వెళ్తుందిరా అయ్యా ఒక మీరు ఇంతగా ఆదరిస్తున్నారయ్యా నువ్వు పని మనిషి ఏంటి పండు నీలాంటి స్త్రీమూర్తిని ప్రతి మగాడు అమ్మలా చూసుకోవాలి ఇక నుంచి నా బిడ్డలు నిన్ను అమ్మాని పిలుస్తారు అమ్మలా చూసుకుంటారు జానకి చెట్టై పట్టుంచే సంబంధం చుట్టలకు పిట్టై దాచుంచే సుమగంధం

ఇది నువ్వు చూసుకోలేవా అయ్యో చూసుకోలేదండి ఈసారి ఖచ్చితంగా చూసుకొని గుర్తాను మీరు వెళ్ళండి చూడమ్మా నువ్వు మా కూతురు అవ్వడానికి ముందే రాయుడు మాకు దేవుడు ఆయన కుటుంబం మనకు దేవాలయం వాళ్ళు కొట్టినా తిట్టినా మనం అరవకూడదమ్మా ఏంట్రా మిట్టు మధ్యన కసి కసిగా పలితం ఎత్తనా ఒకటి మీకేంట్రా పెళ్ళిలో పెళ్ళి కాని కానీ కానీ ఆయన కుటుంబం మనకు దేవాలయం వాళ్ళు కొట్టినా తిట్టినా మనం అరవకూడదమ్మా చె ఏదో ఒకటి చెయ్యండి మీరు ఓతుపంట్ పెద్ద ఆయన దగ్గర పాటస్తూ నేను చూడండి اه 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 아빠아 మా ముందు ఏడు తరాలు హత్యలు దొంగతనాలు వ్యభిచారాలు చేశాం కానీ ఒక అమ్మాయిని మానభంగం చేసినట్టు చరిత్రలో లేదు ఈ వంశంలో మొట్టమొదటిసారి ఎవ్వరూ చేయని పని నుడి అయిపోతే మేమంతా చూస్తూ ఊరుకుంటామనుకున్నావా రాయ్ రేపు పొద్దురవిని పంచాయతీకి పిలిచి ఈ రాయుడు తీర్పిచ్చేంత వరకు లక్ష్మి వాన్ని ఇంట్లో కూడా రానివ్వకు తీర్పిచ్చే ముందు ఒక్కసారి ఆలోచించండి అయ్యా ఎంతైనా మనింటి బిడ్డయ్యా అవునయ్యా అన్యాయం జరిగింది మా బిడ్డ చిన్నబాబు ఏదో చిన్న తప్పు చేశాడని మనుషుల్లో రెండు రకాలు ఒకడు రోడ్డు మీద వెళ్తూ పొరపాటున పేడను తొక్కి తొక్కింది పేడ అని తెలుసుకొని నీటుగా వెళ్లి కడుక్కుంటాడు వాడు ఉత్తముడు ఇంకొకడు అదే పేడను తొక్కి రోడంతా బరబరా గీసి పరిసరాలను అపవిత్రం చేసి అప్పుడు వెళ్లి కడుక్కుంటాడు అలాంటి నీచుడు నా కొడుకు నేను మూడో రకం తొక్కింది పేడ అని తెలిసి కూడా దాని వేలుతో తీసుకొని ముక్కుతో వాసన చూసి ఆ దుర్వాసనను భరించి కడగాల్సింది చెప్పు కాదు అడగాల్సింది పేడ అని తీర్పిచ్చేవాడే ఈ రాయుడు కుటుంబానికి ఈ పరిస్థితి వస్తుందని అసలు ఊహించలేదయ్యా పచ్చటి పుచ్చకాయలో పుచ్చుంటుందేమో గానీ పచ్చని మీ సంసారంలో ఇలా మీ తమ్ముడు గారు కొన్ని తరాలుగా మా వంశం ఈ ఊరిని పరిపాలిస్తుంది మా వంశానికి స్త్రీలంటే ఎంత గౌరవమో తెలుసా ఆడవాళ్ళు వంటింటి కుందేళ్లు కాకూడదని మా ముత్తాతగారు పెళ్లి కూడా చేసుకోలేదు మా తండ్రి గారు పాపారాయుడు ఎవడో ఒకడు ఒక స్త్రీని మోసం చేసి కడుపు చేస్తే ఆ కథ విని ఆ పుట్టిన పిల్లాన్ని ఆ మోసగాడికి ఇచ్చేసి ఆమెను పెళ్లి చేసుకుని ఆమెకు కొత్త జీవితాన్ని ఇచ్చాడు నేను కూడా నా వంతు సహాయంగా కొంతమంది స్త్రీమూర్తులను పెళ్లి చేసుకుని వాళ్లకు జీవితాన్ని ఇవ్వాలనుకున్నా అలాంటిది నా వంశంలో ఇలాంటి చీడ పురుగు పుట్టాడు నా తమ్ముల్లాంటి కాముడు మా పనోడు వాడి కూతురుపై అత్యాచారం చేయబోయాడు చెప్పేది నీచుడా ఈ రాయుడిచ్చే తీర్పును ఆపే శక్తి ఎవరికీ లేదు నా తండ్రిని చంపిన నీ తండ్రిని చంపా ఇప్పుడు ఆయన కొడుకుగా నీ అంతు చూడటానికి వచ్చాను ఊరికి నీతులు చెప్పే నీ భాగవతం బయట పెట్టడానికి ఏ శక్తి నిన్ను ఆపబోతుందో చూపెట్టడానికి అసలు శిసలైన మా గాడు అడుగు పెట్టబోతున్నాడు చూడాలంటే మీ నవరంధ్రాలు కళ్ళుగా మారాలో వాడు రాబోతున్నాడు వచ్చే తుఫాను కాదు వాడు వాడు వచ్చాక చెప్పుకునే సునామీ ఇక వాడిని ఆపటం అంటే ఎవరెస్ట్ ని క్రేన్ తో లేపటమే పాపారాయుడు పెదరాయుడు ఆ రాయుడు ఈ రాయుడు అని మీ బతుకుల్లో రాళ్ళు వేస్తున్న వాళ్ళకి సమాధానం చెప్పటానికి వస్తున్నాడు అసలు సిసలైన రాయుడు So I'm presenting you the one and only Android. -o. Android. -o. Android. -o. Android. -o. Android -o. మాామాగాగాగి ఆదిచ్చిన నువ్వు మరుపునకు రాక హృదయ నీ మధోన్మాద అపరాధం నా మనోవితలమును రయ్యలు చేయించున్నవే అహో చీరా వారాసి జనతారక సుధాకర కొనిదల నందమూరి అక్కినేని గట్టమనే మంచు తగ్గుబాటి వంశ సముత్పన్న మహోత్తమ నట పరిపాలిత చిత్ర సామ్రాజ్యమును నూతన వారసుడనై నిజ భుజ వీర ప్రకంపిత చతుర్దశ భువన సూర్యవరణిలకు భ్రాత సమానులైన చతుష్టి పితృలకు అనుచుడనై సింహపురి తీరమును జన్మించి భరతఖండమున సకల జనులచే పరమ పావనిగా కీర్తింప పిలువబడుతున్న మహోత్తమ మహిళ ఈ పతివ్రత పండునకు పుత్రుడనై మానధనుడనై మనగడ సాగించు నన్ను చూసి ఈ విశ్వమంతయుట ప్రచుడట పగులబడిన ఊటయా అనాథాన్ని అవహేళన చేయుటయా అహో తన సుతులతో తూయడకు నన్ను పుత్రుడుగా సంభావింపక సన్మానింపక పితృధర్మ పరిదర్శుడై లజ్జా విముక్తుడై ఈ కపట నన్నేల వివాసుని సేవలే అవునులే అశుద్ధ స్వరూపుడకు రాయణకు ఎగ్గేమి సిగ్గేమి వంతు వంతున ఆలికి ముందు కాలిని పరిభోగించిన పర్యంతము రచన పచ్చ పచ్చి పచ్చి వీడు తన ఇంట ముగ్ధదాసి సాంగత్యమునంత కటకట పడవాలి ఊర కుక్క ఉచిత ఉచిత లోకమున సంబోగించిన సరిపెట్టుకుడు అయినను దుర్వియాజమున సాగించు అవివేక న్యాయ విచారణ అని తెలిసి తెలిసి ఆహ్ మేమేలా రావాలి మచ్చితిపో విచక్షణాపేతమై సర్వత్ర కామ కలాపాలు సాగించి ఈ

మేమేలా కాలు మోపవాలి మోపితి మీ పో సకల రాజాను కోటి కోటి సంక్షిప్త రత్నం నీరాజితం బగు మా పాద పద్దంబు లేల అపభ్రమణం చెందవాలి ప్రతీకారేచ్చతో గ్రామమున పాదం మోపిన మమ్మలను ఈ గ్రామ సింహముతో సమరూపిణి అని అనుమానించి అసలు ఇతని జన్మ రహస్యమేమన్నా జుగుప్సాభావంతో ఈ జనుల కల్లేలా చూడవాలి నోరేలా వాగవాలి చెవులేలా వినవాలి హావిది

కామాంధ వృద్ధులపై పగ సాధించలేమన్న మహోపేక్ష మా పైన వేరొకటి ఏది కర్తవ్యం మరుటయ్యా వీడందు చూసుటయ్యా రాయుడు నీకు క్షమాపేక్ష పెట్టుటకు మా అంతర్కరణం అంగీకరించట లేదే ఈనాయందు ప్రవహించు రుధిరము నీదే కదా నీదే అని విర్రవీగుతున్న ఈ జనం ధనం భోగ వ్యోగం నీ నుంచి అపక్రమించి నిన్ను వివస్థలు గావించి మార్గ పదబద్యం సంసర్గముగ్ధుడు గావించు తను పెదరాయుడు टाइम इज अवर आय राईट टाइम स्टार्ट टाउम स्टार्ट జానకి అక్క ఇంకెక్కడుపోయిందండి పాలేరుతో అండి వెళ్ళేముంది ముందు ఉత్తరం రాసిచ్చింది చదవమంటారా ఏముంది అక్కడ చదవడానికి మీ మనసులో చాలా మంది ఆడవాళ్ళకు ఖాళీ ఉందేమో కానీ బెడ్రూమ్ లో మంచంలో మటుకి ఖాళీ లేదండి అందుకే పోతున్నా అని రాసు అంతేనా నువ్వు ఉమ్మా అమ్మా ఎంత పరువు తక్కువ ఎంత పరువు తక్కువ ఎవరు గదుల్లో తలుపులేసుకోమని కేకలేసారు మరి దగ్గర చెయ్యేశారని తరిమేశారు పరువు ప్రతిష్ట మన ఇంటికేసిన సొన్నం అన్నారు తీరా చూస్తే పొని మంచితో సరసం సంతానం పని చేయించుకొని డబ్బులు ఇవ్వాలి గాని బిడ్డల్ని ఇస్తారని నేనెక్కడా వినలేదమ్మా ఈ చోద్యం ఇంకా మీరు ఆపుతారా మీరేంట్రా ఏం మాట్లాడరు ఏం మాట్లాడాలమ్మా తమ్ముడు తప్పు చేసండి పట్టుకొని కొట్టారు అదే తప్పు ఆయన గారు చేస్తే మాత్రం ఆయన ఒక మాట కూడా అనకూడదా అంటే అమ్మా రేపు ఎప్పుడైనా మాకు కూడా ఇంకో ఫ్యామిలీ పెట్టుకోవాలని కోరిక కలిగినప్పుడు అప్పుడు నువ్వు చేసిన పనే మేము చేసావునా అని చెప్పటానికైనా ఇప్పుడు మాట్లాడాలి కదమ్మా కావాలనుకున్నప్పుడల్లా అమ్మని తెచ్చుకున్న ఆయనకి తమ్ముడికో ఆడతోడు కావాలని తెలియదా రోజు బట్టలు స్నానం చేస్తాడు కదా తమ్ముడు బాగా ఎదిగాడని అర్థం కాలేదా పని మనిషితో ఆయన చేస్తే శ్రుంగారు ఆవిడ కూతురుతో నేను చేస్తే కాముడు నువ్వు కూడా నా చొక్కా పట్టుకుని అడగరా బాబుగారు అడగరా నా భార్యకు పుట్టిన బిడ్డ నీ పోలికలతో పుట్టాడు ఏం చేసావని అడగరా బాబుగారు అడుగు ఏమడగమంటారు బాబుగా నాకు మీ తమ్ముళ్ళున్నంత జ్ఞానం మా ఇంట్లో ఉండేది నలుగురు కానీ బాత్రూంలో ఉండేది సబ్బు బిడ్ల ఒక్కటే నేను స్నానం చేసిన తర్వాత నా భార్య కూడా ఆ సబ్బుతోనే స్నానం చేస్తుంది నా భార్య ముట్టుకుందని సబ్బు బిడ్డ మీద కోపడతామా ఆ బిడ్డ కరిగే వరకు మా మురికి వదిలే వరకు మీరేనయ్యా మా సబ్బు బిళ్ళ మీ గేదెల్ని కడిగితే తప్పు లేని నా పిళ్ళని చదువుతూ మిమ్మల్ని ముట్టుకుంటే మాత్రం తప్పు అంటున్నారే వీళ్ళ ఉద్దేశంలో మీరు మీరు పసుగుకుంటే ఏమిటి అని ఆయన నా వరకు ఆ బిడ్డ నా దేవుడిచ్చిన ప్రసాద్ అది పూజారి ఇచ్చాడా ఇంకోటిచ్చాడా నాకు అనవసరం అయినా పూజారి పొంగలి పెట్టకపోతే దేవుడి మీద కోపం ఎందుకయ్యా ఏమో మా కోసం చెమట పని చేసే ఈ కాముడికి నేను చెమటోడ్చి ఒక బిడ్డను ప్రసాదిద్దామని మీరు అనుకున్నారేమో ఇందులో కూడా నామంచే కదయ్యా మీరు ఆశించాలి కానీ వీళ్ళు వీళ్ళు మీ ఔన్నత్యాన్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు అయ్యా అర్థం చేసుకోలేరు అయ్యా ఈరోజు మీ పెళ్ళం పాలేరుతో వెళ్ళిపోయి ఉండొచ్చు మీ బిడ్డను ఈరోజు మిమ్మల్ని తిట్టచ్చు కానీ ఈ కాముడు ఈ కాముడు మిమ్మల్ని ఎప్పుడూ వదిలిపోయడు మీ చావుని ఈ కళ్ళతో చూసే వరకు మిమ్మల్ని వదిలిపోడం వదిలిపో మీరే మీరే మా దేవుడు మీరే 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 మా దేవుడు చిన్నయ్య కాదు చిన్నోడు నేను మీ అక్క కొడుకును అమ్మా చిన్నోడా ఏడుస్తున్నాయ్య గురించి అలా పెద్ద డబ్బుంటే గుడి కట్టాలి బడి కట్టాలి వెళ్ళిన చోట అలా కనిపించిన దానికల్లా బిడ్డలు నెచ్చుకుంటూ పోరు ప్రతి ఊళ్ళో చెట్లు నాటించడానికి వాడేమో నాశం కూడా గుప్పెడంత ఉల్లిని కోస్తేనే కన్నీళ్ళు వస్తాయి భార్యంత నా తల్లి మనస్సు కోసాడు వాడి కన్నీళ్ళు కాదు రక్తం రావాలి వచ్చేలా చేస్తా మనల్ని ఇంతగా మోసం చేసిన వాడికి ఆస్తి ముగ్గురు పెళ్ళాలి నీకు మాత్రం పేదరికం ఒక్కడే నీ బాబు నాన్న మీరు మా పెద్దయ్య బిడ్డ కదయ్యా కష్టపడి రైతు దుక్కి దున్ని కోత కోస్తే విత్తనాల ఫ్యాక్టరీ వాడొచ్చి ఈ పంట నాది అంటే ఒప్పుకుంటావా నాన్న ఈ భూమి నీది ఈ పంట నీది

టూత్ బ్రష్ నే ఎవడూ చేత్తో పట్టుకోడు అలాంటిది నువ్వు నోట్లో పెట్టుకుని తిరుగుతున్నావు అమ్మ ఎంత అదృష్టవంతురాలు నానా ఎంత